ఈరోజు బైబిల్ ధ్యానం. పరిశుద్ధతయే నీ జీవితంలో ప్రధానమైనదిగా ఉండనిమ్ము. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. ఆదికాండము ఒకటి మూడు. దేవుడు చేసిన మొదటి క్రియగా పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడినది చీకటి నిండిన లోకములో వెలుగుని తీసుకొని వచ్చుటయే. కాబట్టి నిత్యనాశనమునకు పాత్రులైన ఆత్మలను రక్షించుటకై దేవుని వెలుగును ఈ చీకటితో నింపబడిన లోకమునకు తెచ్చుటయే మన మొదటి క్రియగా లేక సేవగా ఉండునుగాక. దేవుని వాక్యంలో చీకటి అనున్నది సాధారణంగా పాపమునకు కీడునకు పోల్చబడి ఉన్నది. వెలుగు పరిశుద్ధతను సూచించుచున్నది. మొట్టమొదటిగా దేవుడు వెలుగునే గాని మరి దేనిని చూడలేదు. దేవుడు వెలుగును చూచెను. ఆదికాండము ఒకటి నాలుగు ఆంగ్లంలో. ఇప్పుడు కూడా దుష్టత్వము బలాత్కారము విపరీతముగా జరుగుచున్న ఈ పాపభూయిష్టమైన లోకంలో దేవుడు తన యొక్క వెలుగును అనగా తన పరిశుద్ధతను తన బిడ్డలలో చూచుటకు కోరుచున్నాడు. మొట్టమొదటిగా మంచిది అని దేవుడు ధృవీకరించినది దేవదూతలను కాదు, మనిషిని కాదు, స్త్రీని కాదు, కానీ వెలుగునే మంచిదనెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు నీ యొక్క పరిశుద్ధమైన జీవితమును గూర్చి ధృవీకరించని యెడల జాగ్రత్తగా ఉండుము. మరి ఏ ఇతర మంచి కార్యములు నీలో ఉన్నా సరే ఆయన అంగీకరించకపోవచ్చును. నీ వ్యక్తిగత జీవితమును గురించి నీ అందు వెలుగు చూచుచున్నాను, అది మంచిది అని దేవుడు సాక్ష్యం ఇయ్యగలడా? దేవుడు మొట్టమొదటిగా పరలోకమునకో భూమికో జలములకో చీకటికో కాదు కానీ వెలుగుకే ఆయన పేరు పెట్టెను. ఆ వెలుగునకు పగలు అని పేరు పెట్టెను. దేవుడు తన పరిశుద్ధ పేరును లేక తన క్రొత్త పేరును మనకు పెట్టి మనలను ధన్యులు మరియు పరిశుద్ధులు అని పిలుచుటకు పరిశుద్ధతయే నిజమైన ధన్యత అని మనం గ్రహించవలెను. అందువలననే ఆయన మనలను పరిశుద్ధమైన పిలుపుతో పిలిచెను. అది నిజంగా ఆశీర్వాదపు పిలుపే. ప్రియ చదువరి, ప్రతి దైవిక గుణగణములలో నీవు ఎదుగుచున్నప్పుడు నీ జీవితంలో ప్రభువు చూచు మొదటి కార్యము పరిశుద్ధత అయి ఉండనిమ్ము. నీ జీవితం యొక్క సేవ యొక్క ప్రతి అంశమందును పరిశుద్ధతను నీలో అలవర్చుకొని వృద్ధి చెందు విషయంలో నిశ్చయత కలిగి ఉండుము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.